ఆ మధ్య మురుగదాస్ ఓ మాట అన్నారు, టాప్ డైరెక్టర్స్ ని జయ అపజయాలు ఏం చేయలేవు అని. అది జస్ట్ డైరెక్టర్లకి మాత్రమే కాదు, హీరో హీరోయిన్లకు కూడా వర్తిస్తుంది. మిగిలిన వాళ్ళ విషయం ఏమో గాని ప్రస్తుతానికి జాన్వీ కపూర్ కి మాత్రం ఇది చాలా యాప్ట్ గా సరిపోతుంది. కొండను ఢీ కొట్టాలనే సంకల్పం కనిపిస్తోంది జాన్వీలో. ఇంతకీ ఇదంతా ప్లానింగ్ ప్రకారమే జరిగిందేనా?
చుట్టమల్లె చుట్టేస్తోందే అంటూ జాన్వీ పాట పాడి చాన్నాళ్లైనట్టు కనిపిస్తోంది. ఆ మూవీ తర్వాత వార్ టూతో సూపర్ డూపర్గా హల్చల్ చేశారు తారక్. కానీ జాన్వీ సందడి మాత్రం పెద్దగా కనిపించలేదు. మన దగ్గర పెద్దిలో నటిస్తున్నా పెద్దగా మూవీ అప్డేట్స్ ఉండకపోవటం, నెక్స్ట్ ఇయర్ రిలీజ్ కావటంతో జాన్వీకి అంతగా ప్లస్ అయిన దాఖలాలేం లేవు. దేవరా తర్వాత పరం సుందరిలో నటించారు జాన్వీ. మూవీ కాన్సెప్ట్ చాలా వరకు సౌత్ ఇండియాని టచ్ చేసినప్పటికీ సినిమా సక్సెస్ మాత్రం మన వాళ్ళని టచ్ చేయలేకపోయింది. మలయాళ కాంట్రవర్సీ ఆ మధ్య కాసింత నడిచినా జాన్వీకి పెద్దగా కలిసొచ్చిందేమీ లేదు. ఎప్పుడూ కలిసిరాని విషయాలే మాట్లాడుకోవాలా? నేను పెట్టుకున్న హోప్స్, నా ధైర్యాన్ని కూడా జనాలు గుర్తిస్తే బావుంటుంది అనేది జాన్వీ మనసులో మాట. ఆమె నటించిన హోమ్ బౌండ్ మూవీ ఈ నెల ఇరవై ఆరున రిలీజ్కి రెడీ అవుతోంది. అంటే పవర్ స్టార్ ఓజీ రిలీజ్ అయిన నెక్స్ట్ డే థియేటర్స్లోకి రానుంది హోమ్ బౌండ్. జాన్వీ కపూర్, ఇషాన్ ఖట్టర్, విశాల్ జేత్వా నటించిన సినిమా హోమ్ బౌండ్. తొంభై ఎనిమిదవ అకాడమీ పురస్కారాలలో అంతర్జాతీయ ఫీచర్ ఫిల్మ్ విభాగంలో భారతదేశం తరపున ఈ సినిమాని ఎంపిక చేశారు. అటు సన్నీ సంస్కారికి తులసి కుమారి అక్టోబర్ రెండున రిలీజ్కి రెడీ అవుతోంది. అంటే కాంతారా చాప్టర్ వన్తో ఢీకొట్టడానికి రెడీ అవుతోందన్నమాట. భారీ సినిమాలతో పోటీ పట్టం అంటే మామూలు విషయం కాదు. అయినా ధైర్యం చేస్తున్నారు జాన్వీ. రిలీజ్ కానున్న ఈ రెండు మూవీస్ని యాడ్ చేస్తే ఈ ఏడాదికి జాన్వీకి మొత్తం మూడు రిలీజ్లన్నమాట. ఏ ఒక్కటి క్లిక్ అయినా నియర్ ఫ్యూచర్ మరింత బ్రైట్గా కనిపించటం ఖాయం.